సౌత్ ఆఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్ మరియు టెస్ట్ సిరీస్ గెలిచిన భారత మహిళా క్రికెట్ జట్టు టీ ట్వంటీ సిరీస్లో మాత్రం వెనుకబడింది. మొదట టీ ట్వంటీ మ్యాచ్లో పరాజయాన్ని చవిచేసిన హర్మన్ప్రీత్ సేన రెండవ టీ ట్వంటీ మ్యాచ్ని గెలిచి సిరీస్ సమం చేయాలని ప్రయత్నించింది. సండే జరిగిన రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్ వచ్చిన సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ అద్భుతంగా ఆడారు. మొదట టీ ట్వంటీలో హాఫ్ సెంచరీతో రాణించిన సౌత్ ఆఫ్రికా ఓపెనర్ తాజ్మిన్ బ్రిట్స్ రెండవ టీ ట్వంటీలోనూ ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై రెండు పరుగులు చేసి భారత బౌలర్లపై విరుచుకుపడింది. ఇండియన్ వికెట్ కీపర్ ఉమా ఛెత్రి చేసిన చిన్న పొరపాటు వల్ల రెండో ఓవర్లోనే అవుట్ అవ్వాల్సిన తాజ్మిన్ బ్రిట్స్ హాఫ్ సెంచరీ చేయగలిగింది. ఇన్నింగ్స్ రెండో ఓవర్లో భారత బౌలర్ సాజనా వేసిన బంతికి బ్రిట్స్ స్టంప్ అవుట్ అయింది. కానీ థర్డ్ అంపైర్ ఆ బంతిని నోబాల్గా ప్రకటించాడు. ఎందుకంటే కీపర్ ఉమా బాల్ని క్యాచ్ చేసే ముందు తన గ్లౌస్ని కొద్దిగా వికెట్స్ కంటే ముందు గుంజినట్లు రీప్లేలో తేలింది. ఈ పొరపాటు క్రికెట్ లాస్కు విరుద్ధంగా ఉండడం వల్ల ఆ బంతిని నో బాల్గా ప్రకటించారు. మరో బ్యాటర్ అనేక్ కూడా నలభై పరుగులతో రాణించడంతో సౌత్ ఆఫ్రికా ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోరు చేసింది. భారత బౌలర్స్లో పూజా వస్త్రాకర్ రెండు వికెట్లు మరియు దీప్తి శర్మ రెండు వికెట్లు తీశారు. నూట డెబ్బై ఎనిమిది పరుగుల భారీ లక్ష్యాన్ని ఎలాగైనా ఛేదిద్దామన్న ఆలోచనతో ఉన్న టీమిండియాకు వర్షం రూపంలో భారీ షాక్ తగిలింది. ఎంతకీ వర్షం ఆగకపోవడంతో అంపైర్ మ్యాచ్ను రద్దు చేశారు. మొదట టీ ట్వంటీ ఓడిన భారత్ ఒకటి సున్నాతో వెనుకబడింది. మంగళవారం జరిగే మూడవ టీ ట్వంటీలో భారత్ గెలవకపోతే సిరీస్ సౌత్ ఆఫ్రికా వశమవుతుంది. ఒకవేళ ఇండియా గెలిస్తే ఒకటి ఒకటితో సిరీస్ సమమయ్యి ఇరు జట్లు సిరీస్ విజేతలుగా నిలుస్తారు. ఇండియా గెలవాలంటే చిన్న చిన్న పొరపాట్లను సరిచేసుకుని శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తే మాత్రం విజయం సొంతమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాము.